Friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు చూపించబోయే రెసిపీ ముల్లంగి అండి. ఇది ముల్లంగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను నేను, చిన్న చిన్నగా, ఎందుకంటే ఉడకడానికి టైం పడుతుందిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టాను. అలాగే ఆనియన్స్ కట్ చేశాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఒక టమాటో వేస్తాను ఇందులో. కావాలనుకుంటే టమాటో వేయచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇది కొంచెమే క్వాంటిటీ, ఇద్దరి కోసమే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. సో ముల్లంగి దీన్ని మా ఇంట్లో పిల్లలు తినాలన్నమాట, మా ఇద్దరికి మాత్రమే. నాలుగు ముల్లంగీలు ఉంటే ఇంతే అయిందండి. మీరు కావాలంటే క్వాంటిటీ ఎక్కువ చేసుకోవచ్చు. నేను హీట్ ఎక్కింది మనకి జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. అంటే ఆనియన్స్తో పాటు ముల్లంగి ఉడకడానికి టైం పడుతుంది కదా, వేసేసుకోవాలి మనము. జస్ట్ మరీ కర్రీ కర్రీలాగా కాదు, మళ్ళీ వచ్చేసి ఫ్రై లాగా కాదండి. ఒక టమాటో వేస్తే మనం వైట్ రైస్లో కూడా కలుపుకునేటట్టు చేస్తున్నాను నేను. మీరు ఓన్లీ ఫ్రై లాగా కావాలనుకుంటే టమాటో స్కిప్ చేసుకోవచ్చు, ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ వేసేస్తున్నాను తొందరగా మగ్గడానికి. పసుపు వేసానండి. కొంచెం మగ్గిద్దాం మనము. మగ్గిన తర్వాత వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను అండి. సింపుల్గా చూపిస్తున్నాను. టమాటో వేస్తున్నాను, ఒక చిన్న టమాటో అండి, చిన్న సైజ్ టమాటో. ఇది మీ ఆప్షన్, టమాటో కావాలంటే వేసుకోవచ్చు, లేదు ఓన్లీ ఫ్రై లాగా చేస్తున్నాం టమాటో వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు మీరు. వచ్చేసి కారం, ఉడకాలండి. ఇది ఉడకాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి మనం ఇందులో, ఎందుకంటే ఇది ఉడకడానికి టైం పడుతుంది అనమాట. చూడండి, మనము టమాటో వేసాం కదా, అది ఆయిల్ రెండు రిలీజ్ అయ్యాయి. కొంచెం వాటర్ యాడ్ చేద్దాం మనం. ఎంత సరిపోతుంది, టీ గ్లాస్ అంత వేసానండి వాటర్, ఒక చిన్న టీ గ్లాస్. ఇప్పుడు దీనికి వచ్చే మూత పెట్టి మగ్గిస్తాం, ఎందుకంటే ఉడకాలి కదా మళ్ళీ ముల్లంగి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. సో మూత పెట్టి మగ్గిస్తాం. ముల్లంగి ఉడికిపోయింది. ఇందులో కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా చిటికెడు, కొత్తిమీర, అంతే. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది.
చూడండి, ముల్లంగి కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కర్రీ. మనం రైస్తో కానీ రొట్టితో కానీ దేనితోనైనా ఈజీగా తినచ్చు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపల కర్రీ ప్రిపేర్ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.